వరకట్నం ప్రస్తావన, వరకట్నం ప్రస్తావన తెలుసా అండి? వరకట్నం అంటే ఏంటో? పెళ్లి సమయంలో ఆడపిల్ల తరపున వారు మగపిల్ల వారికి, వారి కుటుంబానికి డబ్బు, బంగారం, ఇల్లు, వస్తువులు, భూమి, వాహనాలు మొద తదితరమైన వాటిని అప్పనంగా అప్పజెప్పడాన్ని వరకట్నం. దీని గురించి డిస్క్రిప్షన్ అవసరమా? మీకు తెలీదా? వరకట్నం అంటే ఏంటో తెలుసా? ఏ అసలు what dowery is telling, ఏం చెప్తుందో తెలుసా? వరకట్నం ఆడవారు తక్కువ శ్రేణికి చెందినవారు, they are inferior to men, వారికి విలువ లేదు. dowery dowery ఏం చెప్తుందంటే వాళ్ళు తక్కువ శ్రేణికి చెందిన వాళ్ళు, వారు విలువ లేని వాళ్ళు, అందుకే డబ్బులు ఇచ్చి వాళ్ళ దగ్గరికి మనం వెళ్ళాల. ఇప్పుడు విలువ ఎక్కడ ఎప్పుడు ఎప్పుడు వస్తుంది ఆడవాళ్ళకు విలువ? వాళ్ళు తీసుకొచ్చే డబ్బుతోటి, కార్లతోటి, సంపాదనతోటి వాళ్ళకు విలువ యాడ్ అవుతుంది. అప్పుడు దే వాళ్ళు మ్యారేజ్లోకి రావడం. అందుకే ఆడపిల్ల పుట్టగానే భారతదేశంలో ఏడుస్తారండి తెలుసా? రెండు వేల పదకొండు రెండు వేల తొమ్మిది నుంచి నేను అనస్థీషియా ప్రాక్టీస్ చేస్తున్నాను. తొమ్మిది అంటే ఇప్పుడు ఎంత అండి? Twenty five, almost sixteen years. సిజేరియన్స్కి వెనకాల మత్తిచ్చేది మేమే కాబట్టి చాలామంది బర్త్స్ని, అంటే చిన్నపిల్లల్ని కళ్ళ ముందే, నా కళ్ళ ముందే పుట్టడం నేను చూశాను. సో చాలా పేరెంట్స్తో నేను మాట్లాడాను, లేకపోతే వాళ్ళ ప్రతిస్పందనను చూశాను. ఆడవాళ్ళు పుట్టగానే వాళ్ళ కళ్ళల్లో ఉండే విచారం, మగపిల్లవాడు పుట్టగానే వాళ్ళ పెదవుల మీద ఉండే చిరునవ్వు పదహారు సంవత్సరాలుగా చూస్తూనే ఉన్నాను నేను. ఎందుకు? ఆడపిల్ల పుట్టగానే ఈ తండ్రికి వచ్చే ఫస్ట్ ఆలోచన ఏందో తెలుసా? కట్నం ఇయ్యాలి బాబు. And that is the one reason ఇండియాలో ఫీమేల్ ఫీటిసైడ్స్, అబార్షన్స్ ఎక్కువ అవుతున్నాయి. వరకట్నం is linked actually. Dowry ఏం చేస్తుందో తెలుసా? ఫీమేల్ ఫీటిసైడ్ చేసేలా ప్రోత్సహిస్తుంది. ఆడవాళ్లను భ్రూణ హత్యలు, అబార్షన్లు చేసేలా ప్రేరేపించేది ఏంటో తెలుసా? The dowry system of India. అసలు బైబిల్లో దానికి సంబంధించిన వచనాలే లేవు. ఓకే, ఒకవేళ ఉన్నా మీకు రెండు వచనాలు చూపిస్తా. ఒకవేళ ఉన్నా ఎవరు ఇవ్వాలనేది చూపిస్తా. ఆదికాండం ఇరవై తొమ్మిదవ అధ్యాయం. రాహేలును పొందుకోవడానికి యాకోబు ఏం చేశాడు? సెవెన్ ఇయర్స్ మామకి ఏం చేశాడు? సేవ చేశాడు. సో ఎవరు చేయాలి? ఏమన్నా చేస్తే మనం చేసి డబ్బు సంపాదించాలి. ఆదికాండం ముప్పై నాలుగు పన్నెండులో షెకెము ఓలియు కట్నము ఎంతైనా అడగండి, మీకు అడిగినంత ఇస్తా, మీరు ఈ చిన్నదాన్ని నాకు ఇయ్యుడని ఆమె తండ్రితోనూ ఆమె సహోదరులతోనూ చెప్పెను.
సో ఎవరిస్తా అంటున్నాడు ఉల్టా ఇక్కడ పెళ్లి కోసం? మగోడిస్తా అంటున్నాడు. ఈ రెండు మొగళ్ళు వరకట్నం ఇవ్వాలని మనకేం కమాండ్ ఇవ్వట్లేదు. ఓకే, ఇది ఆ విధంగా చేశారు అని మాత్రమే చెప్తుంది Bible interpretation. Okay, there is no command that we should practice it. వీళ్ళు ఆ విధంగా చేశారని మాత్రమే చెప్తుంది. అందులోంచి కూడా మనం ఏమన్నా ప్రిన్సిపల్ ఒకవేళ మనం అప్లై చేసుకుందామంటే మనం ఇవ్వాలని బైబుల్ చెప్తుంది అంతే. కానీ ఆడవాళ్ళు ఇవ్వాలన్నది అసలు నీకు ఏ కోశానా కూడా ఎక్కడా కూడా కనబడదు. కానీ మన భారతదేశంలో ఉన్న మరొక సామాజిక దురాచారం ఈ యొక్క వరకట్న వ్యవస్థ. ఏం చెప్తుందో తెలుసా వరకట్నం? మనిషి కన్నా డబ్బుకు మనం విలువిస్తున్నామని చెప్తుంది వరకట్నం. అంతేకాదు, డబ్బు మీద మనకు దురాశ ఉందని చెప్తుంది వరకట్నం. You are very much greed, అందుకే you want more money from other person. And Bharat simple అండి, మన భారతదేశ లా ప్రకారం కూడా వరకట్నం తీసుకోవడం తెలుసు మనకు, పాటించామంతే. నేరమని తెలుసు, తప్పని తెలుసు. కానీ అక్కడ మాత్రం వస్తుంది కార్ అంటే మాత్రం అన్ని పక్కన పెడతాం. అరే ఇతరులు పాటిస్తుర్రా లేదా అది మ్యాటర్ కాదు ఇక్కడ. We are not talk talking about the world, we are talking about the people of the world. వాళ్ళు పాటించట్లేదు, భారతదేశంలో ఎవరు పాటి మనకు అనవసరం అండి. You are called to be a light. నీవు నేను ఈ యొక్క లోకానికి వెలుగుగా ఉండడానికి పిలువబడ్డాం. ఆ లోకమే దాన్ని సామాజిక దురాచారం అని చెప్తున్నప్పుడు వెలుగుగా ఉండాల్సిన నువ్వు దాన్ని పాటించడానికి సిగ్గులేదు? అసలు ఎందుకు ఇయ్యాలండి? బై the way నా క్వశ్చన్ ఏంటంటే ఎందుకు ఇయ్యాలి అసలు? ఆడోళ్ళు ఎందుకు ఇయ్యాలి? ఏ మొగ మొగోడు ఎందుకు ఇయ్యకూడదు అసలు? ఏంటి లాజిక్ ఏంటి? If you are a young person, ఈ మాట వినండి జాగ్రత్తగా. అమ్మాయి తెచ్చే డబ్బుల మీద ఆశపడి మ్యారేజ్ చేసుకుంటున్నావంటే నీ అంత పిరికోడు ఎవ్వడు లేడు. నీకు పౌరుషం లేదు అంతే. నువ్వు మొగోడివైతే, I'm very sorry to say that, but అన్నివ్వండి, మనకు అట్లా చెప్తే కానీ రాదేమో భారత్. మొగోడివైతే ఆడవాళ్ళు తెచ్చే కట్నం మీద ఆధారపడి పెళ్లి చేసుకోకు. ఇంకా నువ్వు చెప్పు నీ మామకి, నువ్వేం ఇయ్యొద్దు మామ, నేను చేసుకుంటా, నువ్వు నువ్వు టెన్షన్ పడక, నీ పిల్లని బాగా చూసుకుంటా, నువ్వు చెప్పు ఉల్టా. ఎలా చేసుకోవచ్చు? ఎలా చేసుకోవచ్చు మరి? పురుషుడవైతే if you are a man, ఉద్యోగం రాకుండా నువ్వు వివాహం చేసుకోవద్దు, ఆలోచన చేయొద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు వయసు వచ్చిండొచ్చు, భారతదేశ చట్ట ప్రకారం ఇరవై ఒక్క సంవత్సరాలు ఫీమేల్, ఇరవై నాలుగు సంవత్సరాలు మేల్ అయితేనే మీరు వివాహం చేసుకోవాలి భారతదేశ చట్ట ప్రకారం. ఓకే, సో వచ్చింది వయసు కానీ ఉద్యోగం లేదు, చేసుకోవద్దు.
ఇంతకుముందు కూడా మనం విన్నాం, it is the responsibility of a man to provide for the family. కాబట్టి నువ్వు ముందు ఉద్యోగం సంపాదించు, నీకు భార్య రాబోతుంది, నువ్వు కుటుంబాన్ని నిర్మించుకోబోతున్నావు, రేపు పొద్దున పిల్లలు పుట్టబోతున్నారు. First you try to earn your living. కాబట్టి పురుషుడవైతే నువ్వు మొట్టమొదటిగా ఉద్యోగం చేయి. మరి ఎలా వివాహ ఖర్చులు చేసుకోవచ్చు అంటే, కొంత కొంతగా వివాహ ఖర్చులకు ఇప్పటి నుంచే డబ్బు ఆదా చేసుకో. ఒకవేళ నీకు ఎక్కువగా డబ్బు లేదు, మొత్తం నువ్వు భరించలేవంటే ఇరువైపులా కూర్చొని అమ్మాయి తరపున వాళ్ళు, అబ్బాయి తరపున వాళ్ళు మనం ఫిఫ్టీ ఫిఫ్టీ షేర్ చేసుకుందామని కూర్చొని మాట్లాడండి. అంతేగాని ఆశపడొద్దు, డిమాండ్ చేయొద్దు. ఒకవేళ అమ్మాయి తరపున వాళ్ళు స్వచ్ఛందంగా నా కూతురికి నేను ఇది పెడదాం అనుకుంటున్నాను అని అంటే పర్వాలేదు, పెట్టనియండి. కానీ ఇలా కావాలి, అప్పటిలోపు కావాలి, ఇంత కాదు అంత కావాలి, ఈ దిక్కుమాలిన డిమాండ్లు పెట్టొద్దు. నేను చాలా వివాహాల్లో కూర్చున్నా, వివాహాలు కాదు, వివాహ మాటలు, డిస్కషన్, చర్చల్లో కూర్చున్నా. ఫస్టే చెప్తా నేను, ఇక్కడ బిజినెస్ చేయొద్దండి దయచేసి. This is not a business discussion and we are not buying any product. We are talking about people who are created in the image of God. Value ఇద్దాం. ఒకవేళ మీరు స్వచ్ఛందంగా ఇవ్వాలనుకుంటే పెట్టండి, ఇరువైపులా ఖర్చులు మాట్లాడుకోవాలంటే మాట్లాడుకోండి, అంతేగాని అవి మాత్రం మాట్లాడొద్దు అని చెప్తాను. మీకు ఇంకా డీటెయిల్డ్గా దాని మీద కావాలంటే పుస్తకం రాశాను, అక్కడ ఉంది, తీసుకొని ఇంకా డీటెయిల్గా వరకట్నం గురించి కూడా చదవండి. ఒకవేళ మీ తల్లిదండ్రులు ఆ విధంగా గనక ప్రెషరైజ్ చేస్తే కూర్చొని మాట్లాడండి వాళ్ళతోటి. వాళ్ళు వినకపోతే వెయిట్ చేయండి, వాళ్ళకు నచ్చ చెప్పండి, వాళ్ళను ప్రాధేయపడండి, వాళ్ళ కాళ్ళ మీద పడండి. కానీ దేవునికి వ్యతిరేకమైన నిర్ణయాలు మాత్రం తీసుకోకండి. వరకట్నం సామాజిక దురాచారం, లోకానికి వెలుగుగా ఉన్న వాళ్ళు పాటించకూడనే కూడదు.